హాయ్ అండి, ఎక్కడికి వెళ్తానో మనం చూస్తున్నారా? చూడండి, మేము ఎక్కడికి వెళ్తున్నాము. మా దీక్ష, మా అబ్బాయి, నేను అంతనా. ఒక గుడి ఉంది, ముందు కాలంలో కట్టిండే గుడులు అయితే చూద్దామని చెప్పేసి వెళ్తున్నాం మేము. చేనులో ఉంది గుడి, లక్ష్మీ గుడి ఉంది, అమ్మవారి గుడి. వెళ్దామని చాలా రోజులతో నుంచి మా పిల్లలు వెళ్దామని చెప్తున్నారు, అందుకే వెళ్తున్నాం మేము. చూసేసి వస్తాము, మీరు కూడా రండి, చూద్దాం పోదాము. ఇక్కడ మట్టి రోడ్డు ఉంది, చేనులో గుడి ఉండేది. దూరం ఉంది, ఊరికి కొంచెం దూరం ఉంది. చూడండి, ఉత్త చెట్లే ఉన్నాయి, అన్ని సింజాల చెట్లు ఉన్నాయి. మట్టి రోడ్డు అంతా, వర్షం వస్తే అంతా గలీజ్ గలీజ్ ఈ రోడ్డు. ఈ రోడ్లో పోతున్నాం, చూసారు కదా ఎట్లుందో ఇదంతానా. ఇంకా వర్షం రాలేదు, వర్షం వచ్చిందంటే అంతా గలీజ్ అయిపోయేది. వెళ్దాం రండి, గుడి వచ్చేసి చూద్దరు మీరు కూడా.
హాయ్ అండి, నేను మీ Uma Chalapathi. గుడి చూసారా? ఇది పాతనాటి గుడి, అప్పట్లో కట్టిండేటివి ఇవి. ఇది అప్పట్లో కట్టినారు కదా. లోపలికి వెళ్ళేసి చూద్దాం ఎట్లుందో అంతా. చూడండి ఎట్లా పడిపోయిందో. లోపలికి వెళ్ళి చూద్దాం, యా దేవుడు ఏమో చూస్తాం, రండి పోదాం.
జుట్టు రండి.
చూద్దాము ఏమేమి ఉన్నాయి. ఇక్కడంతా ఏదో మంటపం ఉంది. ఇది మంటపము చూడండి, ఏదో ఏమో ఇదంతా పడిపోయింది. రెండు సైడ్లు కూడా ఉన్నాయి, ఈ సైడు ఆ సైడు. ఇట్లా ఇట్లా ఎంత కష్టపడి కట్టింటారు ఇదంతానా. కానీ ఇప్పుడైతే ఇవి కట్టలేము మేము. చూడండి, ఇంత చిన్న చిన్న ఇటుకలతో అంత పైన అంతా కట్టినారు గోపురాలు. చూడండి, ఇదంతా స్తంభం చూడండి, ఇది కూడాను అంతా ఎంత పెద్ద పెద్ద బండ్లతో కట్టినారు, పైన అంతా ఇటుకలతో కట్టినారు. ఇక్కడ చూడండి, ఇక్కడ స్తంభం ఉంది చూడండి, పైన దీపం పెడతారు, అక్కడ పైన దీపం పెడతారు. ఇక్కడంతా ధ్వజస్తంభం చూడండి. ఇదంతా శిలాలు కూడా ఉన్నాయి, విగ్రహాలు చెక్కినారు ఇవంతా చూడండి. ఇక్కడ నాలుగు సైడ్లు కూడా ఇవంతా విగ్రహాలు చెక్కినారు చూడండి. ఆ సైడ్ ఈ సైడు సుత్తు విగ్రహాలు చెక్కినారు, చూసారు కదా. ఇంత నీట్గా కట్టినారు అప్పట్లో. ఈవిడైతే వీటిని కాపాడుకోలేక అన్నీ చూడండి ఎట్లా వదిలేస్తున్నారు. ఇది కూడా అంతే చూడండి, ఎంత బాగుంది, ఎంతో కష్టపడి ఇవన్నీ చేసింటారు ఇవంతా చూసారు కదా. అంతా కూడా చాలా బాగుంటాయి, అంతా డిజైన్లు డిజైన్లు బాగా చెక్కినారు. ఇక్కడ చూద్దాం రండి, ఈ సైడ్ ఏదో ఒకటి గది ఉంది. ఈ గది ఇక్కడ ఏదో అన్ని తలుపులేస్తున్నారు చూడండి. ఈ పక్కన ఇది గేటు, లోపల అన్ని వేస్ట్ సామాన్లు పెట్టినారు చూడండి. ఇదొక గది, ఇది మనం పొద్దులో అన్నీ చూడండి ఏటేటు వేస్తున్నారు, అన్ని మూటలు వేస్తున్నారు, వేస్ట్ సామాన్లు అన్నీ వేసేస్తున్నారు. అప్పట్లో ఇంత మంచిగా కట్టినారు అన్నీ కూడా, ఇప్పుడు అన్నీ పడిపోయినాయి ఇవన్నీ చూడండి. చూడండి ఈ సైడ్ కూడా అంతే. ఇక్కడ ఇంకా ఇక్కడ వెళ్తూ వెళ్తూ ఈ సైడు ఆంజనేయ స్వామి గుడి ఉంది. ఇక్కడ వెళ్దాం రండి గుడి దగ్గరికి.
ఆంజనేయ స్వామి గుడి, ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు చూడండి. దండం పెట్టుకుందాము. ఆంజనేయ స్వామి విగ్రహం ఉంది ఇక్కడ లోపల కదా. ఇక్కడంతా ఇక్కడ ఒక గది అంతానా. వర్షం వచ్చినా కూడా కారేలేదు, ఇది అంతా నీట్గా కట్టినారు బాగా. చూడండి, చూసారు కదా ఎంత మంచిగా ఉండే గుడి ఎట్లా వదిలేసేస్తున్నారు. దీన్ని అంతా రెడీ చేసుకునేసి నీట్గా పెట్టుకుంటే ఎంత బాగుంటుంది. పైన కూడా అంతే చూడండి, అంత గోపురాలు కట్టినారు, చుట్టూ కూడా గోపురాలు కట్టేస్తున్నారు. ఇదంతానా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి పీసులు పీసులు రాలిపోతున్నాయి చూడండి బండ్లు అంతానా. చూసారు కదా ఎంత మంచిగా ఉందో. అప్పట్లో ఎంత నీట్గా కట్టింటారో, ఇప్పుడైతే ఇలా అయిపోయింది గుడి అంతానా. చూడండి ఇదంతా చూడండి, ఇక్కడ గడ్డి పెరిగిపోయింది. ఇది కూడా క్లీన్ చేసే వాళ్ళే లేదు. ఇదంతా చూడండి ఈ సైడ్ అంతా. ఇవి చూడండి ఇక్కడ విగ్రహాలు ఎంత బాగున్నాయి, ఎంత నీట్గా చెక్కున్నారో చూసారు కదా అన్నీని. ఇంకా ఈ సైడ్ వచ్చి ఈ సైడ్ కూడా ఇట్లా పొయ్యేకి ఒకటి ఇట్లా చూడండి, మంటపం ఇక్కడ ఒకటి కట్టినారు. ఇట్లా పొయ్యేకి బయటికి ఈ సైడ్కి ఇది ఒకటి మంటపము ఇట్లా కట్టినారు. ఇట్లా పోయేది, ఇట్లా పోయేవాళ్ళు ఇట్లా పోయేది చూడండి, చూసారు కదా. ఇవన్నీ ఇట్లా ఉంటుంది ఈ సైడ్ ఇట్లా. ఇదంతా చేన్లు ఉన్నాయి, చుట్టూ చేన్లు ఉన్నాయి, మధ్యలో గుడి ఉంది. చూసారు కదా ఎంత బాగుందో క్లైమేట్ అంతా చాలా బాగుంది. ఇక్కడ చూడండి అంత నాగులు ఉన్నాయి. ఇక్కడ కూడా వినాయకుడు ఉన్నారు, వినాయకుడు అన్ని ఇవన్నీ నాగులు ఉన్నాయి చూడండి. బండి పైన నాగులు ఇట్లా చెక్కేసి ఇట్లా పెట్టినారు చూసారు కదా. వినాయక స్వామి ఇక్కడ ఉంది విగ్రహము. ఇవన్నీ కూడా పూజ చేస్తాంటారేమో అందరూను. చాలా దూరం ఉంది ఊరికి, దగ్గరలో ఏం లేదు. చాలా బాగా చేస్తున్నారు ఇవంతా నీట్గా. ఇవన్నీ చూసుకుంటే బాగా అవుతుంది గుడి, ఎవరు పట్టించుకునే వాళ్ళే లేరు. చూడండి ఎంత బాగుందో చూడండి. ఇక్కడంతా చెక్కినారు ఇదంతా. ఈ పేర్లు అయితే మనకి కనపడతలేదు సరిగ్గా, అర్థమైతలేదు. చూడండి అక్కడి నుంచి అంతా చెక్కినారు, అట్లే ఉండేసిన ఇవన్నీ. ఈ పేర్లు అర్థం కావు మనకి. చూడండి ఓకేనా. చూడండి ఇవన్నీ కూడా అంతే, ఇవన్నీ పేర్లు చెక్కినారు ఇవన్నీని. ఇవేమో మనకి అసలు అర్థం కాదు ఇవన్నీ పేర్లు, ఇవన్నీ చెక్కిండేదే పేర్లు. చూడండి ఎల్లికి ఫుల్ ఈ గోడ అంతా అంతా చెక్కినారు పేర్లు, ఇవంతా మనకు అర్థమైతే కాదు ఇవి. చూసారు కదా ఆ కాలంలో అయితే ఇవన్నీ ఇట్లా చేసేసి ఇట్లా బండ్లు ఇట్లా పెట్టేస్తున్నారు గోడలకేనో. చాలా బాగుంది, కానీ దీన్ని పట్టించుకునే వాళ్ళు లేరు. ఒక్కొక్కటే ఒక్కొక్కటి అన్ని బండ్లు చూడండి ఊడొచ్చేస్తున్నాయి ఇవి. చూసారు కదా అంతా ఫుల్ ఒక గోడ అంతా ఇట్లా పేర్లే ఉన్నాయి అన్నీ. ఇదేమేం పేర్లో తెలియదు. చూడండి ఆ సైడ్ అంతా మంటపాల పైన అంతా ఎంత బాగా కట్టినారు చూసారు కదా. చూడండి ఇది బిల్పిత్ర చెట్టు చూడండి, వెనకాలే ఉంది బిల్పిత్రకాయలు. ఇవి దేవుడికి, శివుడికి చాలా ఇష్టము ఇవంటే ఆకులు. ఇవి ఆకులు పెట్టేస్తే చాలు, ఆ పూల కంటే బిల్పిత్ర ఆకులే చాలా ఇష్టము దేవుడికి. చూడండి ఎంత పెద్దగా అయిందో చెట్టు, గుడి వెనకాలే ఉంది. ఈ సైడ్ చూడండి, వెనకాల గుడికి పైన అంతా చిన్న చిన్న ఇటుకలతో కట్టినారు గోపురము. అవంతా అన్నీ రాలిపోతున్నాయి చూడండి, చూసారు కదా. అప్పుడు ఎర్రమట్టితోనే కట్టినారు అంతా, ఎర్రమన్ను చిన్న చిన్న ఇటుకలు అన్నీ కట్టేస్తున్నారు. ఎర్రమన్ను వేసి కలిపి కట్టినారు ఇదంతా చూడండి. ఇటుకలు చూడండి ఎంత చిన్నగా ఉన్నాయో, అప్పట్లో అంత చిన్న చిన్నగా వేసి కట్టినారు చూడండి, ఎంత చిన్న చిన్నగా ఉన్నాయి ఇటుకలు చూసారు కదా. ఇప్పుడు ఇట్లా ఇటుకలు అసలు దొరికేదే లేదు మనకి. చూడండి పైన కూడా అంతే, గుడి పైన అక్కడ గర్భగుడి ఉంటుంది. గర్భగుడి పైన అదంతా చూడండి గోపురము. లోపలికి వెళ్దాం రండి, దేవుడికి చూస్తాం పైన. లోపలికి వెళ్దాం చూద్దాం రండి దేవుడికి. చూసారు కదా, ఇదంతా చూడండి ఎంత బాగుందో, లోపలంతా మంటం లాగా ఎంత బాగుంది, చాలా బాగుంది, బాగా కట్టినారు. ఇదంతా వర్షం వచ్చేసి ఎంత కారింది చూసారు కదా. చూడండి అమ్మవారు, లక్ష్మీ అమ్మవారు లోపల ఉన్నారు, చూద్దాం రండి. పూజారులు లేరు, అంతా బీగం వేసేస్తున్నారు, బీగం వేసుకొని పోయినారు. పొద్దున్నే వచ్చింటే పూజ చేస్తూ ఉంటారు వీళ్ళంతా. శుక్రవారము మంగళవారము పూజ చేస్తూ ఉంటారు. ఇంకా ఈ రోజైతే ఎవరు లేరు చూడండి, సాయంత్రం అయిపోయింది కదా, ఎవరు లేరు. మీరు కూడా దండం పెట్టుకోండి. చూడండి గోడలంతా ఇట్లా ఉన్నాయి చూడండి, చూసారు కదా. అంతా బండ్లతోనే కట్టినారు ఇవన్నీ ఆ కాలంలో చూసారు కదా. ఇవంతా ఊరికి దూరంలో ఉంది ఈ గుడి అంతానా, చాలా చేన్ల మధ్యలో ఉంది ఇక్కడంతా. చూడండి పైన చూడండి అక్కడ ఇది ఏంటి చూడండి, ఇక్కడ ఏదో గుండు పెట్టినారు, తెలీదు ఇది ఏమో ఏమో తెలీదు. పూజారి ఉండింటే చెప్పేవాళ్ళు ఇదంతా కూడానా, ఎవరు లేదు కదా, అందుకోసమే దాన్ని ముట్టుకొని భయం వేస్తుంది మనకి, ఏమో ఏమో అని చెప్పేసి. ఓకే ఫ్రెండ్, ఈరోజైతే ఇట్లా అమ్మవారి లక్ష్మీ గుడికి అయితే వచ్చేసినాము చూడండి, చూసారు కదా.
చూడండి, చుట్టూ చేనులే ఉన్నాయి ఇక్కడంతా. నెమిలులు అన్నీ ఎక్కువ ఉన్నాయి, పక్షులు చాలా ఉన్నాయి. చూసారు కదా, ఒక్క తోట ఉంది, అగస చెట్లు, ఒక్క తోట, సీమ సప్ప, మొక్కజొన్నలు అన్నీ వేస్తున్నారు. ఈ గుడి దగ్గర అయితే టెంకాయ చెట్టు, గన్నేరు చెట్టు చూడండి. ఇంకా అన్ని పూల చెట్లే ఉన్నాయి ఇక్కడంతా. ఈ సైడు ఇండ్లు ఒక్కటి కూడా లేవు, ఊరు ఒక్కటి కూడా లేదు, అంతా చేనులే ఉన్నాయి. చూసారు కదా, చేను మధ్యలో ఉంది అమ్మవారి గుడి అయితే. చూడండి, మీరే చూడండి, చూసారు కదా ఎట్లు.